Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం శీఘ్రస్ఖలన సమస్యను తగ్గించే ఒక 3 అద్భుతమైన చిట్కాల గురించి మనం తెలుసుకుందాం. సహజంగా చాలా మంది కూడా ఈ శీఘ్రస్ఖలన సమస్యతో బాధపడుతూ ఉన్నారు. అయితే ఈ శీఘ్రస్ఖలన సమస్య అనేది రెగ్యులర్ పార్టిసిపేషన్ లో ఉండి ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్ లోనే వీర్యం కనుక పడిపోయినట్లయితే దాన్ని మనం శీఘ్రస్ఖలనంగా గుర్తించాలి. అయితే చాలా మంది కూడా ఏంటంటే మ్యారేజ్ కి ముందు ఎవరిదైనా స్త్రీతో కలవడం వల్ల లేదా వాళ్ళతోటి ఎక్కువగా రొమాన్స్ లాంటివి చేయడం, ఎక్సైట్మెంట్, టెన్షన్, ఏదైనా ఒత్తిడి, భయము ఇలాంటివి అధికంగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే కొన్ని కొన్ని సార్లు వీర్యం అనేది ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్ లోనే పడిపోవడం జరుగుతుంది. దాన్ని మనం శీఘ్రస్ఖలనంగా గుర్తించవలసిన అవసరం లేదు. రెగ్యులర్ గా కూడా మనం పార్టిసిపేషన్ లో ఉండి ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్ లోనే కనుక వీర్యం పడిపోతూ ఉన్నట్లయితే అప్పుడు దాన్ని మనం శీఘ్రస్ఖలన సమస్య అనుకోవాలి. ఈ శీఘ్రస్ఖలన సమస్య వచ్చేసి అధిక వేడి వల్ల కానివ్వండి, హార్మోన్స్ ఇన్బ్యాలెన్సింగ్ వల్ల కానివ్వండి, నరాల బలహీనత వల్ల కానివ్వండి, అధిక hasthaprayogam సమస్య వల్ల కానివ్వండి, ఇంకా 2-3 రీజన్స్ అనేవి చాలా మంది కూడా ఉంటాయి. అంటే వాళ్ళు తినే ఫుడ్ కానివ్వండి, వాళ్ళు తీసుకున్న డ్రింకింగ్ హ్యాబిట్స్ ఉన్న వాళ్ళు కానివ్వండి, పొగాకు ఉత్పత్తులు తీసుకునే వాళ్ళు కానివ్వండి, అధికంగా నాన్ వెజ్ తినే వాళ్ళలో కానివ్వండి, బీపీ, షుగర్ ఇలాంటివి ఉన్న వాళ్ళలో కూడా ఈ సమస్యలు అనేవి అధికంగా వస్తుంటాయి. ఈ సమస్యను తగ్గించడానికి అంటే చాలా మందికి ఏంటంటే ఆయుర్వేదిక్ మెడిసిన్ అయితే వాడుకోవాలి, దానికి కొంత టైం పడుతుంది, ఎలా అయినా ఒక 3 నుంచి 4 నెలల సమయం అయితే పడుతుంది. బట్ ఇన్స్టెంట్ గా మనకు కొంతవరకు రిజల్ట్ రావడానికి చాలా మంది చిట్కాలు చెప్పమని అడుగుతుంటారు. అందులో భాగంగానే ఇప్పుడు ఈ 3 చిట్కాలని చెప్పడం జరుగుతుంది. మొదటి చిట్కా వచ్చేసి, మీరు సంభోగానికి ముందు కనుక రేగి బంక, రేగు చెట్టు తెలుసు కదా అందరికీ, రేగుకాయలు ఉంటాయి కదా, ఆ రేగు చెట్టు యొక్క బంకను తీసుకోవచ్చు. చెట్టు దగ్గర చాలా బంక కనబడుతుంటే పెద్ద పెద్ద చెట్లకు బంక కారుతూ ఉంటుంది, లేదా ఇక్కడ చిన్న ఘాటు లాంటిది పెట్టినా కూడా ఒక వారం 10 రోజుల తర్వాత కూడా బంకలా కారడం జరుగుతుంది. ఈ రేగు చెట్టు బంకను తీసుకొని వచ్చి దాని మీద ఒక 4-5 చుక్కలంతా తేనెను కలిపి మెత్తగా అంటే ఒక జిగురులాగా తయారు చేసి దీన్ని సంభోగానికి ముందు కనుక బొడ్డులో ఉంచుకుంటే సరిపోతుంది. అంటే బొడ్డు చుట్టూ రాసినా పర్వాలేదు, లేదా బొడ్డుకు రాసి ఏదైనా దుద్దితో పెట్టుకున్నా పర్వాలేదు. అలా కనుక పెట్టినట్లయితే అంటే అక్కడ నుంచి వచ్చిన నరాలకు బలాన్ని చేకూర్చి వీర్యం అనేది త్వరగా పడిపోకుండా ఈ రేగు బంక్ అనేది సహాయపడుతుంది. వెంటనే రిజల్ట్ రాకపోయినప్పటికీ ఇది క్రమంగా చేయడం వల్ల చాలా వరకు కూడా మనకు ఈ రిజల్ట్ అనేది కనబడుతూ ఉంటుంది. ఇకపోతే రెండో చిట్కా, మరాఠీ మొగ్గలు. మరాఠీ మొగ్గలు అంటే దాదాపు అన్ని రకాల సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాయి, బగారాలో కానీ మటన్లో కూడా వేస్తూ ఉంటారు. సో ఈ మరాఠీ మొగ్గలు తీసుకొని వచ్చి దూరగా వేయించి పొడి చేసి నిల్వ చేసుకొని ఈ మరాఠీ మొగ్గ ఒక చిటికెడు మరాఠీ మొగ్గ ఈ చూర్ణాన్ని రాత్రిపూట లేదా సంభోగానికి ఒక గంట ముందు కనుక మీరు గోరువెచ్చటి పాలలో వేసుకొని తాగుతూ ఉన్నట్లయితే దీనివల్ల ఈ శీఘ్రస్ఖలన సమస్య కూడా కొంతవరకు న్యాయమవుతుంది, ఎక్కువ టైం చేయడానికి అవకాశం అనేది ఉంది. ఇకపోతే ప్రతిరోజు ఉదయం పూట ప్రతిరోజు రాత్రి పూట గోరువెచ్చటి పాలలో ఒక చెంచాడు ధనియాల పొడిని కూడా తీసుకొని తాగినట్లయితే ఇది నరాలకు మంచి బలాన్ని, సత్వాన్ని పెంచడానికి, శీఘ్రస్ఖలన సమస్యను తగ్గించడానికి చక్కగా ఉపయోగపడుతుంది. దాంతో పాటుగా మీకు వీలుంటే రోజు కొద్ది ఒక చిటికెడు మోతాదులో మీరు అంటే మామూలుగా ఇప్పుడు గర్భవతులకు ఎక్కువగా ఇస్తుంటారు కుంకుమ పువ్వు, ఆ కుంకుమ పువ్వు తీసుకొని వచ్చి ఒక చిటికెడు మోతాదులో ప్రతిరోజు రాత్రి పాలలో కనుక ఈ కుంకుమ పువ్వు తాగుతూ ఉన్నా కూడా ఈ శీఘ్రస్ఖలన సమస్య అనేది తగ్గిపోతుంది. ఈ 4 చిట్కాలు ఏ చిట్కా అయినా సరే మీరు ఫాలో అవ్వచ్చు, తప్పకుండా మంచి ఫలితాన్ని పొందుతారు.
అంటే ఒకేసారి కూడా 2 లేదా 3 చిట్కాలు కూడా ఫాలో అవ్వచ్చు. దీనివల్ల కూడా ఎలాంటి నష్టం, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇకపోతే చాలా రోజుల నుంచి కనుక మీరు వీటితో బాధపడుతున్నట్లయితే ఇంట్లో, ఎందుకంటే చాలా మంది ఈ సమస్యలు ఫేస్ చేస్తున్నారు. ఇంట్లో ఇద్దరికి తృప్తి ఉండదు, ఇద్దరు గొడవ పడడము, కొంతమంది డివోర్స్ దాకా పోయిన వాళ్ళు కూడా మా వద్దకు వస్తూ ఉంటారు. సో ఇంత సీరియస్ కాకముందే వెంటనే ఇలాంటి సమస్యలకు వెంటనే పరిష్కారం కావాలంటే ఖచ్చితంగా డాక్టర్ని సంప్రదించాలి. దీని కొరకు పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి ఫోన్ ద్వారా కానివ్వండి, వాట్సాప్ ద్వారా కానివ్వండి, లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కానీ నేరుగా వచ్చి సంప్రదించి మీ అన్ని రకాల లైంగిక సమస్యలకు పూర్తి పరిష్కారాన్ని, సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ ని పొందవచ్చు. మీరు రాలేని పరిస్థితిలో ఉన్నట్లయితే నేరుగా మీ వద్దకే మేము కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ ని మీకు సమస్యకు సూటపెట్టి మెడిసిన్ తయారు చేసి పంపించడం కూడా జరుగుతుంది. దాని ద్వారా మీరు ఇంటి వద్దనే ఉండి మెడిసిన్ వాడుకొని హ్యాపీగా ఒక కొత్త లైఫ్ ని మీరు స్టార్ట్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అవుతున్న మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.